ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో కర్కాటక రాశి వారి జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరికి నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. అసలు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అయితే అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ మీ రంగాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. స్థిర నిర్ణయాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. బంధువులతో ప్రేమగా వ్యవహరించాలి. శత్రునాశనం ఉంటుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన మీకు శుభప్రదం. మనోబలంతో పనులు పూర్తి చేస్తారు. సకాలంలో పనులను పూర్తి చేయగలుగుతారు. ముఖ్య విషయాలు సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారండి. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు చేకూరుతాయి. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. అనవసరంగా భయాందోళనలకు గురి అవుతారు. ఇష్టదైవ నామం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ఇష్టదైవ నామాలు స్మరించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారు అనగా పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. ఇది నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం అనేది చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలు అంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో చాలా శ్రద్ధ కూడా వహిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి అక్టోబరు నెల వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అయితే తీసుకురాబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం అయితే లభిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమస్యలతో అయినా సరే బాధపడుతూ ఉన్నట్లయితే కనుక కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరగబోతుంది. వీరు ఊహించిన ఫలితాలను మీరు అందుకొనబోతూ ఉన్నారు అని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు వీరి జీవితంలోనే ముఖ్యమైన సమయంగా మనం చెప్పవచ్చు. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా మీలో వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సమయంలో కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉందండి. కర్కాటక రాశి వారు సమతుల్యతను కనుగొనడానికి అక్టోబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అది ప్రేమ అయినా సరే, కెరియర్ అయినా సరే, ఫైనాన్స్ అయినా సరే సమతూకం పాటించడం ముఖ్యం. ఆరోగ్య దృక్పథంతో స్వీయ సంరక్షణకు జాగ్రత్తగా వ్యవహరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఒంటరిగా ఉండేటటువంటి కర్కాటక రాశి వారు కొత్త వారి పట్ల ఈ నెలలో ఆకర్షితులవుతారు. ఉత్తేజకరమైన సంబంధాన్ని సృష్టిస్తారు. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ అవగాహన మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. రొమాన్స్ను పునరుజ్జీవింపజేయడానికి కలిసి కొంత నాణ్యమైనటువంటి సమయాన్ని కూడా మీరు గడపడానికి ప్లాన్ చేయండి. అపోహల పట్ల జాగ్రత్త వహించి ఓర్పుతో వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. నమ్మకం, స్వచ్ఛమైన కమ్యూనికేషన్ ముఖ్యం. బంధం ఈ నెలలో మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు అనిపించినట్లయితే కనుక ఒక అడుగు వెనక్కి వేసి మీ సొంత రక్షణకు ప్రాధాన్యత అయితే ఇవ్వండి. మీ కెరియర్ గురించి చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ నెల వీరి యొక్క వృత్తి జీవితం గురించి చెప్పాలంటే అక్టోబర్ మాసం కర్కాటక రాశి వారి యొక్క ఎదుగుదలకు, పురోగతికి అవకాశాలు అనేవి తెచ్చిపెడుతుంది. మీరు మీ యొక్క నైపుణ్యాలను చూపించే కొత్త బాధ్యత లేదా ప్రాజెక్టులను చేపట్టవచ్చు. సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి ఇది గొప్ప సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే టీం వర్క్ విజయవంతమైన ఫలితాలకు దారితీస్తుంది. అధిక పని పట్ల జాగ్రత్తగా ఉండండి. బర్నౌట్ నివారించడానికి సమతుల్యత కీలకం. మీ యొక్క దీర్ఘకాలిక లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. కొత్త విషయాలను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ సర్కిల్ కొత్త మార్గాలను కూడా తెరుస్తుంది కాబట్టి మీ ప్రొఫెషనల్ కమ్యూని కమ్యూనిటీతో కనెక్ట్ అవ్వండి.
ఆర్థిక వ్యవహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ నెల కర్కాటక రాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుందండి. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది మంచి సమయంగా మనం చెప్పవచ్చు. ఊహించని ఖర్చులు కూడా కలగవచ్చు కాబట్టి ప్రణాళిక వేసుకోవడం మంచిది. మీ పెట్టుబడులు, పొదుపును మరింతగా సమర్థవంతంగా నిర్వహించడంలో మీకు సహాయపడడానికి ఆర్థిక నిపుణుడిని సంప్రదించడాన్ని పరి పరిగణించండి. అనాలోచిత కొనుగోలు నివారించండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. ఆదాయం పెంచుకునేందుకు ఫ్రీలాన్స్ వర్క్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి అదనపు ఆదాయ అవకాశాలు మీకు కలగవచ్చు. మీ ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెలలో మీ యొక్క ఆరోగ్యం సంతోషానికి ప్రాధాన్యత ఇస్తారు. అక్టోబరు కర్కాటక రాశి వారి సమతుల్య జీ జీవన శైలిని అవలంబించడానికి ప్రోత్సహిస్తుంది. శారీరక శ్రమను సౌకర్యంతో మిళితం చేస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం, తగినంత నిద్ర మీ మొత్తం శక్తిని పెంచుతాయి. ఒత్తిడి స్థాయిలపైన దృష్టి పెట్టండి. మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే కనుక వాటిపైన మీరు దృష్టి పెట్టాల్సిన సమయం అయితే ఈ సమయంలో కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం అండి. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.